హాయ్ అండి, నమస్తే. హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు పెరుగుతోటి రైస్ తయారు చేసుకుందాం అండి. వెజిటేబుల్ రైస్ లాగా ఉంటుంది, పిల్లలు తినడానికి చాలా చక్కగా బాగుంటుందండి. ఇదిగో బంగాళదుంప ముక్కలు కొన్ని వేస్తున్నాను దీనిలో పెరుగులో. ఇదిగో క్యారెట్ ముక్కలు కొన్ని తరిగి పెట్టుకున్నాను నేను. ఇవి పచ్చిమిర్చి అండి, 4 పచ్చిమిర్చి ముక్కలు. ఇవి వచ్చేసి ఇదిగో క్యాప్సికమ్ ముక్కలండి. ఇవన్నీ ఇప్పుడు కలుపుకుందామండి. ఇక దీనిలో ధనియాల పొడి 2 స్పూన్లు వేసానండి. ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకుందాం, చిన్న స్పూన్ ఇది, 1 స్పూన్నర జీలకర్ర పొడి. జీలకర్ర పొడి 1 స్పూన్నర వేసా కదా. గరం మసాలా 2 స్పూన్లు వేసానండి. ఇప్పుడు దాన్ని కలబెట్టుకుందాం కొంచెం. కొంచెం కలర్ కోసం ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నానండి. కొంచెం దానికి తగ్గట్టుగా రాళ్ళు ఉప్పు వేసుకుందాం కొద్దిగా, దానికి సరిపడా. ఇప్పుడు ఇవన్నీ మిశ్రమం అంతా కలుపుకుందామండి. నేను మామూలుగా ఇట్లా కలిపేసి పెడితే కొంచెంసేపు నానిద్దండి ఇది. ఈలోపు మనం నూనె పెట్టేసి తాలింపు వేసేసుకుందాం, తయారు చేసుకుందాము. నాకు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదండి, పక్కా తెలుగు నాది, ఇంగ్లీష్లో నేను మాట్లాడను. ఏందా ఇలా మాట్లాడుతున్నారు అనుకోకండి, నాకు వచ్చిన భాషలో నేను మాట్లాడుతున్నానండి. ఓకే, సరిపోయిందండి ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాము. దీనిపైన వల్ల పెట్టేసాను సట్టి చిన్నది. ఓకే ఓకే అండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. దీనిలో వేడెక్కిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం, కొంచెం నెయ్యి వేసుకుందామండి. కరగబెట్టుకున్న నెయ్యి ఉంది మా ఇంట్లో, అది వేసేసాను నేను ఇప్పుడు. ఇప్పుడు దీనిలో బిర్యానీ ఆకులు 2 వేసానండి, విలాసి ఒక 3, దాసిన చెక్కలు ఒక 4 పీసులు వేసానండి, మొగ్గ ఒకటి వేసాను, మరాఠీ మొగ్గ, లవంగాలు. ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందామండి.
ఇప్పుడండి ఇందాక కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమంలో కొద్దిగా అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ వేసేసానండి. ఇప్పుడు పచ్చి బఠానీ నానబెట్టుకున్నానండి, ఇవి కూడా దీనిలో వేస్తున్నాను. మళ్ళీ కొంచెం కలుపుకుందాం. ఇది దీనిలో ఒక నిమ్మకాయ బద్ద పిండుతున్నానండి. పిల్లలు మంచిగా ఒట్టిదే తినేస్తారండి, దీంట్లో కర్రీ అవసరం లేదు, ఇక చాలా బాగుంటుంది. ఇప్పుడు సెలవులు కదా, పాపళ్ళంతా ఇంట్లో ఉన్నారు, ఏదో ఒకటి తినాలనిపించింది వాళ్ళకి, అందుకని ఇది తయారు చేస్తున్నానండి నేను. చేస్తూ ఉంటాము అప్పుడప్పుడు, తింటుంటారు పిల్లలు. ఈరోజు మీకు కూడా చూపిద్దామని నేను చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. దీనిలో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే తెలలేదు, బయటికి తేలేదండి, అయిపోయింది నిండుకున్న ఇంట్లో, అందుకని ఇలా చేసేస్తున్నాను ఈ రోజుకి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకున్నాం. ఓకే అండి, దీన్ని కొంచెం కలబెడదాం. ఇంకా కలుపుతాం అయిపోయిందండి. కాసేపు కొంచెం మూత పెట్టుకుందామండి ఒక రవ్వ. ఓకే అండి, ఇప్పుడు ఈ పొయ్యి వెలిగించుకుందామండి. దీని మీద కళాయి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి దీంట్లో. ఓకే అండి, దీంట్లో ఉల్లిపాయ వేసుకున్నాం. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయలు, అవి దీనిలో వేసానండి. అవి ఫ్రై చేసుకున్నాం ఇప్పుడు. ఓకే అండి, ఇది ఉల్లిపాయ ముక్కలు నేను ఇలా ఈ కళాయిలో ఇట్లా ఫ్రై చేసుకున్నానండి. ఇట్లా ఎర్రగా రావాలండి, ఇట్లా వేపేసుకోవాలి వీటిని కూడా. ఇప్పుడు కొన్ని దీనిలో వేసేసుకుందాం. ఇక ఇదిగోండి మూత తీస్తున్నాను చూడండి, చక్కగా అట్లా ఉడికినాయండి. ఈ ఉడికినాటి మీద మనం ఇవి ఇలా వేసుకుందాం. వేసేసి కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి.
ఇదిగోండి బాస్మతి బియ్యం నేను కడిగి పెట్టుకున్నానండి దీంట్లో. ఇప్పుడు వీటిని దీంట్లో పోసేస్తున్నాను నేను. ఈ పైన అది అలా పెట్టేసుకోవాలండి. వీటిని కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని పోసేసుకుని అలాగా ఇప్పుడు దానిపైన అండి ఇంకా మిగిలింది కదా ఇది ఉల్లిపాయ ఫ్రై, ఇది కూడా దీనిపైన వేసేసుకుని ఇంకా చల్లుకుందామండి ఒక రవ్వ దీనిపైన. ఇక ఇదిగోండి ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులున్నర రైస్ పోసానండి. ఇప్పుడు వాటరు దీంతో కొలుసుకుందామండి. 2 గ్లాసులున్నర రైస్ అండి. ఇదిగో వాటరు 3 గ్లాసులు పోసుకుంటున్నాను నేను. 3 గ్లాసులు వాటర్ అంటే ఇంకా కొంచెం అర గ్లాసు పోసా, 3.5 పోసాను కదా, అందుకని ఇదిగో ముప్పావు గ్లాసు పోసానండి దానికి కూడా కలిపి. ఓకే, ఇప్పుడు దానిలో పోసేసుకుందాం. ఇక ఇలాగే ఉండాలండి, కలపకూడదు దాన్ని. కలపకుండా అట్లానే ఉంచేసి మనం ఇక మంట పెట్టేసి మూత పెట్టేసేద్దామండి. ఇది ఇక ఉడకాల. ఓకే అండి, ఇదిగోండి ఇప్పుడు కొంచెం అన్నం ఉడుకుతూ ఉంది కదా, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్నాం. అలా జల్లుకుంటే ఉడికేటప్పుడు వేసామనుకోండి చక్కగా అంతా కలిసిద్ది అనమాట. అందుకని నేను ఉడికేటప్పుడు పొంగు వచ్చిన తర్వాత వేస్తున్నాను, సరిపోద్ది. మీరు కావాలని చూసుకోవచ్చు, నాకు చూడకుండానే సరిపోద్దండి, నేను వేస్తాను వద్దా. ఓకే, ఇంక మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, మూత తీసుకుందాం. ఇప్పుడు అది చూసారా ఎలా చక్కగా ఉడుకుతుందో, తిప్పకూడదండి ఇది. ఇది ఇలా వచ్చిన తర్వాత మనం ఇంకా చూసుకుని మూత పెట్టేసుకుని ఇప్పుడు సిమ్ములో పెట్టాలండి. ఇక బాగా సిమ్ములో పెట్టేసి మగ్గనివ్వాలండి ఇక. ఓకే అండి, మూత తీద్దాం. ఇప్పుడు ఎలా ఉందో చూసుకుందాము. ఆహాహా, గుమగుమలాడుతుందండి, సూపర్. వా, చాలా బాగా వచ్చిందండి రైస్. అసలు ఎట్లా ఉందో చూడు, హాహాహా, బాగా కుదిరింది కదా చక్కగా. అది పొడి పొడిలాడుతూ వచ్చేసిందండి రైసు. ఇది వట్టిదే తింటారండి పిల్లలు, మజ్జిగ చారు చేసుకుని తినొచ్చు. ఈ ముక్కలు తగులుతూ చక్కగా వైట్ రైస్ చాలా బాగుంటుందండి వైట్దే. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం కొంచెం దీనిపైన ఒక్క రవ్వ. సూపర్గా ఉంటుందండి, టేస్టీ బాగుంటుందండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుని పిల్లలకి పెట్టండి సమ్మర్లో. చక్కగా 2 రోజులు 3 రోజులు చేసుకుని తిన్నా కూడా పిల్లలు మంచిదేనండి ఇది. దీనిలో అన్నీ హెల్దీయే కానీ తినకూడని ఏమీ లేవు, చాలా బాగుంటుంది. ఈ విధంగా రైస్ చేసుకుని పిల్లలకి పెట్టండి, మంచిగా తింటారండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ బాయ్ అండి. ఈ విధంగా చేసుకుని పెట్టుకోండి. ఓకేనండి.
బాగుందంటండి. మా ఓబులు తింటున్నాడు, ఆయన కూడా పెట్టాను పిల్లలతో పాటు తింటున్నాడు.